నెల్లూరు నగరంలోని బోడిగాడి తోట సమీపంలో అశోక్ కుమార్ జన్మదిన సందర్భంగా 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అశోక్ కుమార్, పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ బాబు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న నేను అశోక్ కుమార్ కుమార్ అండి, లయన్స్ క్లబ్ నెల్లూరు పినాకిని. ఈరోజు నా జన్మదిన సందర్భంగా బోడిగాడి తోట స్లమ్ ఏరియాలో 150 మందికి పేదలకి అన్నదానం నిర్వహించారు. ప్రెసిడెంట్ సునీల్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ మెంబర్లు మంచి ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. అందరికీ ధన్యవాదాలు.
పేరు MJF lion D Babu, Lions club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం బోడిగాడి తోట నందు దాదాపు 150 మందికి మా సీనియర్ మెంబర్ అయినటువంటి లయన్ అశోక్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ స్లమ్ ఏరియాలో నిర్వహించడం జరిగింది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.